Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు రెసిపీ ఉగాది స్పెషల్ బొబ్బట్లు. ఈ బొబ్బట్లని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. హెల్తీగా godhuma పిండితో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పక్క కొలతలతో పర్ఫెక్ట్గా చెయ్యరాని వారు కూడా ఈజీగా చేసుకునేలాగా చెప్తాను. మీరు కూడా ఈ పండగకి ఒకసారి ట్రై చేయండి. ఇంతకుముందు వీడియోలో నేను మైదా పిండితో చేశాను, ఇప్పుడు godhuma పిండితో చూపిస్తాను చూడండి. ఇప్పుడు బొబ్బట్ల కోసం ఒక బౌల్ తీసుకొని ఇందులో 2 కప్పుల godhuma పిండిని జల్లించి తీసుకుంటున్నాను. అలాగే half table spoon salt, half table spoon పసుపు వేసుకుంటున్నాను. పసుపు మీ ఆప్షనల్, నేను మంచి కలర్ కోసం వేసుకుంటున్నాను. తర్వాత పిండిని ఒకసారి మంచిగా కలుపుకొని ఆ తర్వాత కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిండిని మనం ఎంత మంచిగా కలుపుకుంటే మనకి బొబ్బట్లు అంత మంచిగా వస్తాయి. మీరు పసుపును డైరెక్ట్ పిండిలో వేసుకోవచ్చు, లేదంటే మనం వాటర్ వేసుకునేటప్పుడు వాటర్లో పసుపు కలుపుకొని ఆ వాటర్తో కూడా పిండిని మనం కలుపుకోవచ్చు. ఇప్పుడు పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఒక బౌల్లో ఈ పిండి ముద్ద మునిగేదాకా వాటర్ వేసుకొని ఈ పిండి ముద్దని 30 మినిట్స్ లేదా టైం ఉంటే 1 అవర్ వాటర్లో పక్కన పెట్టి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఇందులో 2 కప్పుల godhuma పిండికి 1 కప్పు శనగపప్పు తీసుకుంటున్నాను. శనగపప్పును ఒక 2-3 టైమ్స్ క్లీన్ చేసుకున్న తర్వాత 2 కప్స్ వాటర్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టి ఒక 5 to 6 whistles వచ్చేదాకా ఉడికించుకోవాలి. మీకు వీలుంటే శనగపప్పును 1 అవర్ నానబెట్టుకుంటే మనకి తొందరగా ఉడికిపోతుంది. ఒక 2 విజిల్స్లో మనకి పప్పు అనేది ఉడికిపోతుంది. నేను అలానే వెంటనే ఉడకపెట్టుకున్నాను కాబట్టి ఒక 5 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుంటే చూడండి, మనకి 2 కప్స్ వాటర్ వేసాను కాబట్టి పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇలా దగ్గర పడేదాకా ఉడికించుకుంటే మనకి పప్పు చక్కగా ఉడికిపోతుంది. మీరు కావాలంటే గ్రైండ్ కూడా చేసుకోవచ్చు ఈ పప్పును. నేను డైరెక్ట్గానే వేసుకుంటున్నాను. కొంచెం పప్పు పప్పులాగా తినేటప్పుడు తగిలితే చాలా బాగుంటుందని నేను డైరెక్ట్ ఇలానే వేస్తున్నాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఇందులో మనం ఉడికించుకున్న శనగపప్పును ఇందులో వేసుకొని ఆ తర్వాత 1 కప్పు బెల్లం వేసుకుంటున్నాను. మీకు స్వీట్నెస్ ఎక్కువ కావాలంటే ఇంకొక 3 టేబుల్ స్పూన్ బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఇలా బెల్లము ఆ తర్వాత శనగపప్పు మొత్తం మిక్స్ అయ్యేదాకా ఇలా కలుపుకోవాలి. మనకి అది కరిగేటప్పుడు ఇలా లూజ్ అయిపోతుంది. మొత్తం ఇది పూర్ణం దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. నేను ఒక 2 యాలకులను దంచి వేసుకుంటున్నాను. మీ దగ్గర యాలకుల పౌడర్ ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మొత్తం దగ్గర పడి ప్యాన్ నుండి సపరేట్ అయ్యేదాకా దీన్ని మంచిగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకి దించుకోవాలి.
1 అవర్ తర్వాత ఈ మనం కలిపి పెట్టుకున్న ఈ చపాతీ పిండి ముద్దని వాటర్ మొత్తం తీసేసి ఒక ప్లేట్లో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఈ పైన ఉన్న వాటర్ మొత్తం పిండిని అబ్జర్వ్ చేసుకునేదాకా ఇలా కలుపుతూనే ఉండాలి. కలుపుతూ ఉంటే మనకి పిండి మొత్తం వాటరును అబ్జర్వ్ చేసుకొని చపాతీ ముద్దలాగా మంచిగా మెత్తగా రెడీ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల మనకి ఈ చపాతీలు మనకి మెత్తగా ఎంతసేపు అయినా ఈ బొబ్బట్లు మనకి మెత్తగానే ఉంటాయండి. గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి గట్టిగా వస్తాయని చాలామంది అనుకుంటారు. అందుకనే ఇలా చేస్తే మనకి 2-3 డేస్ అయినా మనకి ఇవి మెత్తగానే ఉంటాయండి చపాతీలు. ఇలా మొత్తం మంచిగా వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసుకునేదాకా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని మంచిగా ఇంకొక 2 మినిట్స్ మంచిగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఆయిల్ బదులు గీ కూడా వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నేను కొంచెం పొడిపిండి తీసుకుంటున్నాను. ఇలా పొడిపిండి కూడా ప్లేట్లో వేసుకొని ఇప్పుడు మనం చపాతీ అంతా పిండి ముద్దని తీసుకొని ఇలా బాల్స్ లాగా చేసుకోవాలి. తర్వాత ఈ పిండిని కొంచెం ఇలా హ్యాండ్తో ప్రెస్ చేసుకొని ఆ తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పూర్ణమును కూడా ఇలా చపాతీ అంతనే ఈ పూర్ణం కూడా తీసుకొని ఈ మధ్యలో పెట్టుకొని ఇప్పుడు పూర్ణం బయటికి రాకుండా కవర్ చేసుకోవాలి. మీకు పిండి కొంచెం ఎక్కువ అనిపిస్తే తీసి ప్లేట్లో వేసుకోండి, లేదంటే ఇలానే ముద్దలాగా బాల్స్ లాగా చేసుకోవాలి. మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజు తీసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత ఈ పిండిలో మనం ఇలా డీప్ చేసుకుంటూ చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మీరు కావాలంటే పొడి పిండి కాకుండా ఆయిల్ కూడా స్ప్రెడ్ చేసుకొని బటర్ పేపర్ మీద కూడా వేసుకొని కూడా రోల్ చేసుకోవచ్చు. నేను డైరెక్ట్ చపాతీ పీట మీదనే ఇలా కోలతో రోల్ చేసుకుంటున్నాను. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. పొడిపిండి వేసుకుంటూ ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా మీరు ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నింటిని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ బొబ్బట్టును ప్యాన్ పైన వేసుకొని మంచిగా కాల్చుకోవాలి. ఫస్ట్ వన్ సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పుకొని ఇంకో సైడ్ కూడా కాల్చుకోవాలి. ఇలా కొంచెం కాలిన తర్వాతనే మనం నెయ్యి అయినా సరే ఆయిల్ అయినా సరే వేసుకోవాలి. చూడండి, ఇలా 2 సైడ్స్ కాలిన తర్వాత ఇప్పుడు నేను దీనిపైన కొంచెం ఆయిల్ కొంచెం గీ రెండు కలుపుకొని మిక్స్ చేసుకొని వేసుకుంటున్నాను. మీరు ఆయిల్ అయినా తీసుకోవచ్చు, లేదంటే గీ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఇంకో సైడ్ తిప్పుకొని కూడా ఇంకో సైడు ఆయిల్ నెయ్యి రెండు అప్లై చేసుకుంటున్నాను నేను. ఇలా 2 సైడ్స్ అప్లై చేసుకున్న తర్వాత 2 సైడ్స్ తిప్పుకొని మంచిగా కాల్చుకోవాలి. చూడండి ఎంత చక్కగా పొంగుతుందో, మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో. మీకు ఇంకా పుల్కా లాగా పొంగాలంటే నేను ఒక టిప్ చెప్తాను. నాకు ఇలా పప్పు పప్పు లాగానే ఉంటేనే ఇష్టం పూర్ణం అని చెప్పాను కదా. మీకు పుల్కాలాగా పొంగాలంటే ఈ పప్పును మనం గ్రైండ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని పెట్టుకుంటే పుల్కాలాగా మంచిగా పొంగుతుందండి. చపాతీ మొత్తం పొంగుతుంది. మీకు అలా కావాలంటే అలా చేసుకోండి, లేదు పప్పులాగా ఉంటేనే ఇష్టం అనుకుంటే ఇలా చేసుకోండి, ఎలా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు అదే విధంగా మిగిలిన అన్నింటినీ కూడా చపాతీ పిండి అంతా తీసుకొని చపాతీ పిండి అంతా మనం పిండి ఎంత తీసుకుంటే పూర్ణం కూడా అంత తీసుకొని మధ్యలో పెట్టుకొని ఇలాగే పొడి పిండి వేసుకుంటూ రోల్ చేసుకొని ఎంత పలచగా కావాలంటే అంత పలచగా చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నింటిని ఇలాగే ప్యాన్ పైన వేసుకొని టూ సైడ్స్ ఇలా నెయ్యి ఆయిల్ అప్లై చేసుకుంటూ టూ సైడ్స్ మంచిగా కాల్చుకోవాలి. గ్యాస్ సిమ్లోనే పెట్టి కాల్చుకోండి, అప్పుడే మనకి ఇవి చక్కగా పొంగుతూ మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. ఇలాగే అన్నీ కాల్చుకొని ఒక ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ బొబ్బట్లు 2-3 డేస్ దాకా స్టోర్ ఉంటాయండి, ఖరాబ్ కాకుండా. ఇలా నేను చెప్పినట్టు ట్రై చేస్తే గోధుమ పిండితో చేసినా సరే ఇవి దూదిలాగా మెత్తగా సాఫ్ట్గా 2-3 డేస్ దాకానైనా అలానే ఉంటాయి. ఇలా నేను చెప్పిన కొలతలతో చెయ్యరాని వారు కూడా ఈ పండక్కి పర్ఫెక్ట్గా చేసుకోండి. వేడి వేడి పాలల్లో ముంచుకొని తింటే కూడా సూపర్ టేస్టీగా ఉంటాయి. ఎవరికైనా తెలియకపోతే ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.